అంటే నీ అవసరాలన్నీ ఎవరు తెలుసు? దేవునికి తెలుసు. కానీ అపవాది వచ్చి అంటది, నీ అవసరాలు ఎన్నున్నాయో, నీ అక్కర్లో ఎన్నో ఉన్నాయి, కానీ అవి అవట్లా, అవి తీరట్లా. కానీ పరలోకమందున్న తండ్రి కంటే నీకు ఏమేమి కావాలో అవన్నీ కూడా ఆయనకి తెలుసు. కానీ ఆయనకి నీ విషయంలో ఏది కావాలో ఏది ఇవ్వాలో ఆయనకి తెలుసు. కానీ నీకు మాత్రం ఆయన నాకు ఏది కావాలో అది ఇస్తాడని నీకు తెలియదు. అంటే తికమక చేసేస్తున్నాడు అపవాది. హల్లెలూయా. ఆ మాట మీరు చదువుతున్నప్పుడు ఏమర్థమైందంటే, పరలోకంలో ఉన్న దేవునికి నీకు ఏది కావాలో ఆయనకు తెలుసు అన్నాడు. కానీ మనకు తెలుసా? మనకు తెలీదు. ఇప్పుడు మనకు తెలియకోకుండా ఏమవుతున్నామంటే ఆయన్ని అపార్థం చేసుకుంటున్నాం. ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండవలసిన మన జీవితం.